అందరికీ నమస్కారం. ఈ ప్రపంచంలోనే ఒక మూడు మాటలు అతిపెద్ద అబద్ధాలుగా మారాయి. మనం చిన్నప్పటినుంచి ఆ మాటలు వింటూ ఉన్నాం. అవే అందం కంటే మనసు ముఖ్యం, డబ్బు కంటే మనిషి ముఖ్యం, నిజాయితీయే గెలుస్తుంది అని. కానీ నిజ జీవితంలో ఇవి ఎంతవరకు నిజం? ఇవి ప్రపంచంలోనే అతిపెద్ద పచ్చి అబద్ధాలుగా ఎందుకు మారాయి? ఈ మూడు అబద్ధాలపై లోతైన విశ్లేషణను ఈ వీడియోలో చూద్దాం. ఈ మూడు మాటలు సమాజంలో మనం చూస్తున్న కఠినమైన నిజాలను సూచిస్తాయి. మొదటి అబద్ధం, వ్యక్తి మనస్తత్వాన్ని చూడండి, అందాన్ని కాదు అంటారు. ఇది పెద్ద అబద్ధం. ఎందుకంటే అందరూ చూసేది అందాన్ని మాత్రమే. ఇది ఎంత పచ్చి అబద్ధమో మీరే ఆలోచించండి. మొదటి చూపులోనే మనం ఒక వ్యక్తిని అంచనా వేసేది వారి బాహ్య రూపాన్ని బట్టే కదా. ఉద్యోగ ఇంటర్వ్యూల నుండి వ్యక్తిగత సంబంధాల వరకు అందానికి ప్రాధాన్యత ఇస్తారు. మనిషి మనసు మంచిదే అయినా ఆ మనసును తెలుసుకోవాలంటే ముందుగా వారికి ఒక అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశం లభించాలంటే చాలా సందర్భాల్లో ఆ వ్యక్తికి ఆకర్షణీయమైన రూపం ఉండాలి. ఇక రెండో అబద్ధం ఏంటంటే, మనిషి మనసు మంచిదైతే చాలు, డబ్బుదేముంది అని. ఇది కూడా పచ్చి అబద్ధమనే చెప్పాలి. డబ్బుకి విలువ లేదని చెప్పేవారే మనిషికన్నా డబ్బుకే ఎక్కువ విలువ ఇస్తారు. బంధాలు, స్నేహాలు, బంధుత్వాలు కూడా ఆర్థిక స్తోమతపై ఆధారపడి ఉంటాయి. ఆర్థికంగా వెనుకబడిన వారిని పట్టించుకోకపోవడం, ధనవంతులకు ఎక్కువ గౌరవం ఇవ్వడం మనం చూస్తూనే ఉంటాం. డబ్బు లేకపోతే ఎంత మంచి మనసు ఉన్నా కనీస అవసరాలు కూడా తీర్చుకోలేరు. డబ్బు అనేది కేవలం ఒక సాధనం మాత్రమే కావచ్చు, కానీ ఈ సమాజంలో ఆ సాధనానికి ఉన్న విలువ మనిషికున్న విలువ కంటే ఎక్కువగా మారింది. చివరగా మూడో అబద్ధం, ఎప్పటికైనా నిజాయితీయే గెలుస్తుంది అని. ఇది కూడా పచ్చి అబద్ధమనే చెప్పాలి. నిజాయితీ గెలిచిన సందర్భాలు చాలా తక్కువ. మీరు చెప్పినట్లు గెలుపు ఎప్పుడూ హోదా, డబ్బు, బలం ఉన్నవారికే లభిస్తుంది. ఈ ప్రపంచంలో నిజాయితీగా ఉన్నవాళ్లు తరచుగా కష్టాలను ఎదుర్కొంటూనే ఉంటారు. అబద్ధాలతో, అన్యాయంతో ముందుకు వెళ్లిన వాళ్లే తొందరగా విజయం సాధిస్తున్నారని మనం చూస్తూనే ఉన్నాం. నిజాయితీగా ఉంటే గౌరవం లభించవచ్చు, కానీ చాలా సందర్భాల్లో విజయం లభించకపోవచ్చు. ఈ మూడు కేవలం అబద్ధాలు మాత్రమే కాదు, మన సమాజంలోని కఠినమైన, చేదు నిజాలు. మనం ఈ వాక్యాలను ఆదర్శంగా తీసుకోవడం మంచిదే, కానీ వాస్తవ ప్రపంచంలో అవి అలా పనిచేయకపోవడాన్ని అంగీకరించాలి. అయితే దీని అర్థం మనం మనల్ని మార్చుకోవాలని కాదు. కఠినమైన నిజాలను తెలుసుకొని మన ఆదర్శాలను కాపాడుకోవడం ద్వారానే మనం ప్రశాంతంగా జీవించగలం. చూసారుగా, మీ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.